Friends, welcome to our channel. ఆరాధ్యకు ఫుల్గా ఫీవర్ ఉంది. అమ్మ అమ్మ అని ఒకటే కలవరించడంతో అమ్మ మీద బెంగ పెట్టుకుందని చెప్పేసి ఆరాధ్యను తిన్నగా ఇంటికి తీసుకొని వచ్చి అవనీకైతే ఇచ్చేస్తాడు అక్షయ్. డాడీ, నాకు నువ్వు కూడా కావాలి, నువ్వు కూడా ఇక్కడే ఉండు డాడీ అని చెప్పేసి ఆరాధ్య అన్నప్పటికీ కూడా అమ్మ దగ్గరికి వచ్చేసాం కదా, నిన్ను మీ అమ్మ బాగా చూసుకుంటుందిలే అని చెప్పేసి అక్షయ్ ఇక స్టార్ట్ అవుదామని బయటకైతే వచ్చేస్తాడు. వచ్చే ముందు విండోలో నుంచి తన కూతుర్ని చూసుకుంటూ ఉండంగా, అమ్మ నువ్వు సిరప్ వేసుకోవటం లేదు, సిరప్ వేసుకో, అప్పటికి తగ్గకపోతే హాస్పిటల్కి వెళ్దాం ఆరాధ్య అని అనగానే, ఏం పర్వాలేదమ్మా, నాకు జ్వరం ఏమీ లేదు అని అనగానే, ఒళ్ళు అలా కాలిపోతూ ఉంటే సిరప్ వేసుకోవాలని చెప్పి ఫీవర్ లేదని చెప్తావేంటి ఆరాధ్య, అమ్మ మాట వినాలి కదా అని అనగానే, అయ్యో అమ్మ నువ్వే నా మాట విను, ఇది నిజమైన జ్వరం కాదమ్మా అని అనటంతో బయట నుంచి చూస్తున్న అక్షయ్ ఆశ్చర్యపోతాడు. అవని కూడా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా ఆరాధ్య అని అనగానే, అవునమ్మా, నాన్నను నిన్ను కలపాలి అనుకున్నాను, నాన్న నీ దగ్గరికి వచ్చి కాసేపు టైం స్పెండ్ చేస్తాడని చెప్పేసి నేను కమల్ బాబాయ్ చెప్పిన ఆనియన్ ఫీవర్ని తెప్పించుకున్నాను, ఇదిగో డాడీ ఇక్కడికి వచ్చారు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అక్షయ్ కోపంతో ఇంటికి వెళ్ళిపోతాడు. మీ డాడీకి నిజం చెప్దాం, పాపం కంగారు పడిపోతున్నాడు అని అనుకోగానే అక్షయ్ అయితే కార్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతాడు కదా. ఛ పాపం, ఇంకెప్పుడు ఇలా చెయ్యొద్దమ్మా, చిన్నపిల్లవి నువ్వు కలపడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావు, ఆ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు కూడా ఇలా అనుకుంటే ఈ కష్టం నీకు ఉండేదే కాదు అని అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక కోపంతో ఇంటికి వెళ్ళిపోయిన అక్షయ్ ఇక ఒక్కసారిగా కమల్ ఎక్కడున్నావురా అని చెప్పేసి షర్టు పట్టుకొని ఆ చంప ఈ చంప పగలకొట్టడంతో ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇదేంటిది, ఏరా అక్షయ్ నీకేమైందిరా, ఎందుకురా కమల్ మీద అలా చేయి చేసుకుంటున్నావు అని చెప్పేసి పార్వతి కూడా నిలదీస్తుంది. వీడి మీద ఎందుకు చేయి చేసుకుంటున్నానో తెలుసా, అవని అక్షయ్ ఆరాధ్యకు ఇప్పుడు జ్వరం వచ్చిందనే కదా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి అప్పచెప్పి వచ్చాను. అభం శుభం తెలియని పసిదానికి జ్వరం వచ్చేటట్టుగా నటించమని చెప్పి ఆనియన్స్ ఫీవర్ వచ్చేటట్టుగా ప్లాన్ చేసింది వీడే. నా కూతురికి లేనిపోని మాటలు చెప్పి తల్లి దగ్గరికి పంపించేటట్టుగా ప్లాన్ చేసింది వీడే అని చెప్పేసేసి ఇంకా మళ్ళీ చంప మీద కొడుతూ ఉండటంతో ఒక్కసారిగా అన్నయ్య నేనేమీ తప్పు చేయలేదు, ఎవరిని మోసం కూడా చేయలేదు, ఆరాధ్య ఒక దగ్గర అమ్మ కావాలి అని మరోసారి నాన్న కావాలని ఇలా బాధపడుతూనే ఉంది, పాపం పసికందు చెప్పుకోలేకపోతుంది అన్నయ్య, ఆ ఇంట్లో ఉంటే నువ్వు కావాలనిపిస్తుంది, ఇక్కడికి రాగానే తనకి అమ్మ మీద ప్రేమ మొగ్గుతుంది, ఈ వయసులో తనకింత కష్టం అవసరమా? అందుకోసమే మీరిద్దరూ కలవాలనే నేను ఇదంతా కూడా ప్లాన్ చేశాను అని చెప్పేసేసి కమలనంగానే, నీ తెలివితేటలు బిజినెస్ రంగంలో పెట్టరా, ఇంట్లో కూర్చొని చిన్నపిల్లలతో జ్వరం నాటకాలు కాదు. నీకంటూ ఒక తెలివి నీకేమైనా ఉంటే ఒక్క ప్రాజెక్ట్ అయినా ఎవరు హెల్ప్ లేకోకుండా సక్సెస్ చేసి చూపించు. బిజినెస్ రంగంలో దూసుకుపో. లేకపోతే ఆఫీస్కి వచ్చి మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఉండి బిజినెస్ వ్యవహారాలన్నీ చక్కదిద్దు. అంతేకాని ఇలాంటి వేషాలు మాత్రం వెయ్యొద్దు అని చెప్పి అక్షయ్ అయితే కమల్కి వార్నింగ్ ఇవ్వటంతో పార్వతి షాక్ అయిపోతుంది. నిజంగానే అక్షయ్ గనక లేకపోతే ఇక కమల్ దేనికి పనికి వస్తాడు? ఈరోజు అక్షయ్ అన్న మాటలే నిజమవుతాయేమో అని చెప్పేసేసి పార్వతి కూడా ఇలాంటి పనులు ఇంకెప్పుడు చెయ్యొద్దురా నువ్వు అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చేసి లోపలికైతే వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా పార్వతి రాత్రంతా ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకైనా మంచిది, ఇక ఆస్తి అనేది ఆయనతో మాట్లాడేసేసి పిల్లలందరికీ సమానంగా రాయించేస్తే సరిపోతుందేమో అని చెప్పేసి అనుకుంటూనే నిద్రపోతూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవ్వంగానే అవని తన వర్క్ని తను స్టార్ట్ చేసుకోవడానికి ఫ్లవర్స్ అవి చేంజ్ చేయడానికి ఆఫీస్కి వెళ్ళిపోతుంది కదా. ఆ రకంగా ఆఫీస్కి వెళ్ళటంతో అక్షయ్ అవనిని చూస్తాడు. ఉదయాన్నే వచ్చేసిందా అని చెప్పేసేసి, చూడు ఇలాంటివన్నీ కూడా నా దగ్గర వద్దు, నువ్వు రావటానికి వీల్లేదు అని చెప్పేసి అనగానే, అదేంటది, ఇది నా డ్యూటీ, నా డ్యూటీ చూసుకొని నేను వెళ్ళిపోతున్నాను అని అనగానే, నువ్వు మనుషుల మాటలు ఇలా అయితే ఎందుకు వింటావులే, కానీ ఎలా చెప్తే వింటావో నాకు బాగా తెలుసు అని చెప్పేసేసి ఇక వెంటనే అవని వాళ్ళ బాస్కి కాల్ చేసి, చూడండి మీ అద్భుతమైన సర్వీసెస్ మాకు ఇంకా అవసరం లేదు, ఇక్కడితో ఆపేసేయండి అని చెప్పేసి చెప్పంగానే, హలో సార్ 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 ఏమైంది సార్, ఎందుకని మా సర్వీస్ వద్దంటున్నారు అని అనగానే, మీ ఎంప్లాయ్ అవని మూలానే ఇదంతా కూడా, తను అస్సలు ఇష్టం లేదు కాబట్టి తన బిహేవియర్ నచ్చలేకపోవడంతో నేను ఇదంతా చేస్తున్నాను, మీ సర్వీసెస్ నాకొద్దు, చెక్ తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పేసి అక్షయ్ అయితే ఫోన్ని పెట్టేస్తాడు. ఇక వెంటనే అవని, ఏవండి అసలు మీరు ఏమనుకుంటున్నారండి, నేను మీ ఆఫీస్లో తప్ప ఇంకెక్కడా కూడా ఫ్లవర్స్ని అరేంజ్ చేయలేను అనుకుంటున్నారా? ఎందుకు వస్తున్నానో తెలుసా? భార్యాభర్తలుగా దూరం అయిపోయిన మనం ఏదో ఒకరోజు కలుసుకుంటామని చెప్పేసేసి ఈ రకంగానైనా దగ్గరైతే మన మనసులో ఉన్న అబద్ధాలన్నీ తొలగిపోయి ఒకరి మీద ఒకరికి బంధం అనేది ఇష్టం అనేది గట్టిపడుతుందని ఒక చిన్న ఆశతో వచ్చానండి. కానీ మీరు ఏకంగా నా ఉద్యోగాన్ని ఊడగొట్టడానికి చాలా బాగా ప్రయత్నాలు చేస్తున్నారు అని చెప్పేసేసి అవని అంటూ ఉంటుంది. చాలు, నీ మాటలు చాలించు. నీ మాటలు నాకు నువ్వెలాంటి దానివో పల్లవి ఆల్రెడీ చెప్పింది. అభం శుభం తెలియని ఇక తన భర్తతోటి ఏమ చేస్తే అది చేస్తాడని నువ్వు ఆటలు ఆడిస్తున్నావు. పాపం నువ్వు నా లైఫ్ని పాడు చేయడమే కాకుండా అటు పల్లవిని కమల్ని కూడా విడదీయాలనుకుంటున్నావా? పల్లవి మార్నింగ్ ఎంత బాధపడిందో తెలుసా నా దగ్గరికి వచ్చి, నా భర్త నా మాట వినడు, ఆ అవని మాటే వింటాడు అని చెప్పేసేసి ఆ అవనీనే కమల్కి ఈ రకంగా, కమల్ బావకి ఈ రకంగా నేర్పిస్తుంది తప్ప అతనికి అసలు స్వతహాగా తెలివితేటలే లేని ఒక మొద్దు మనిషి నా మొగుడు అని చెప్పేసి ఎంతగానో బాధపడింది అని చెప్పేసి అనగానే, సరేనండి, చిన్నపిల్లలు ఎవరూ లేరు, వింటే చెప్తే వినేవాళ్ళు కాబట్టి మీరు నా గురించి అనుకుంటున్నారు కదా, ఊహించుకుంటున్నారు కదా, అనుకోండి, అన్నీ ఊహించుకోండి, మీరు ఏదైతే రుద్దాలనుకుంటున్నారో అన్నీ వేయండి. కానీ నిజానికి ధైర్యం ఎక్కువండి. ఒక్కరోజైనా సరే ఈ అవని అంటే ఏంటి, ఈ అవని గొప్పతనం ఏంటి, అత్తారింటి గురించి అవని ఏ రకంగా ఆవేదన పడుతుంది, ఇవన్నీ తెలుసుకున్న రోజు నా దగ్గరికి వచ్చి నా ముఖం చూపించి సారీ చెప్పడానికి కూడా మీరు వెనకడుగు వేస్తారు అని చెప్పేసేసి అక్కడి నుంచి అవని అయితే వెళ్ళిపోతుంది. అవని అలా వెళ్ళిపోతూ ఉండగా అక్కడ ఉన్న స్టాఫ్ అందరూ కొంతమంది మాట్లాడుకుంటూ ఉంటారు. అవని గారికి భూదేవికున్నంత ఇక ఓపిక సహనం అనేది ఉంది. ఆడదానికి సహనం చాలా ఉంటుంది. కానీ ఒక్కసారి ఆ సహనం పక్కకు వెళ్తే మహిషాసుర మర్దినిని చూస్తారని పాపం అక్షయ్ సార్కి అర్థం కావటం లేదు. కానీ అక్షయ్ సారు చాలా the great business man, Rajendra Prasad కొడుకు. అలాంటి అక్షయ్ సార్ భార్య బయటికి వెళ్ళిపోతే ఆ ప్లేస్లో నేను ఉంటే వాళ్ళ ముక్కు పిండి మరీ ఆస్తి నా మీదకు రాయించుకొని హ్యాపీగా దర్జాగా కాలు మీద కాలు వేసుకొని ఏసీలో ఉండేదాన్ని. కానీ అవని గారిలాగా ఉద్యోగం చేసుకుంటూ ఇక ఎటువంటి రూపాయి ఆశించుకోకుండా ఉన్న వాళ్ళను ఇదిగో అక్షయ్ సార్ లాంటి వాళ్ళు అస్సలు అర్థం చేసుకోవటం లేదు అని చెప్పేసేసి స్టాఫ్ అయితే మాట్లాడుకుంటున్న మాటల్ని అక్షయ్ అయితే వినేస్తాడు. వినేసిన తర్వాత వాళ్ళ ధోరణిలో కూడా ఆలోచించి ఏం చేయాలో తెలియక కోపంతో రగిలిపోతూ లోపలికైతే వెళ్ళిపోతాడు. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ శ్రేయ ఉంటుంది కదా, శ్రేయ ఈ సిస్ నేను చేస్తున్న వర్క్స్ అన్నీ కూడా అత్తయ్య గారితో తను చేసేసి తన మీద చక్కగా మంచి ఒపీనియన్ వచ్చేటట్టు చేసుకుంటుంది. ఇప్పుడు ఏం చేస్తుందో చూడాలి. ఇంతవరకు శ్రీకర్ వచ్చేసేసి పల్లవిని నమ్మకూడదు అన్నాడు. నేను కూడా అలాగే ఉండేదాన్ని. కానీ అనవసరంగా గుడ్డిగా నమ్మానా లేదా అన్నది తెలుసుకోవాలి. అసలు ఇప్పుడు ఏం చేస్తుందో తెలుసుకుంటాను అని చెప్పేసేసి ఇక మొత్తానికి అయితే పల్లవి దగ్గరికి వెళ్తుంది. అమ్మమ్మ అమ్మమ్మ నా మాట విను అని చెప్పేసి అనగానే ఏంటి అని చెప్పేసి అంటూ ఉండగా ఆరాజ అవని దగ్గరికి వెళ్ళిపోయింది. నీ బంగారమేమో అత్తయ్య గారికి ఇచ్చేసావు, అత్తయ్య గారేమో తన బంగారాన్ని పుట్టబోయే మనవరాళ్ళకని చెప్పేసేసి కోడళ్ళకని చెప్పేసి అందరికీ దాచిపెడుతున్నారు. అవని అక్క ఎలాగో వెళ్ళిపోయింది. శ్రీయాకి బంగారం మీద అంత ఇంట్రెస్ట్ ఏమీ ఉండదు. నాకు చాలాసార్లు చెప్పింది తనకి జ్యువెలరీ అంటే అంతగా ఇష్టం ఉండదని చెప్పేసేసి. కాబట్టి అత్తయ్య గారితో చెప్పించేసేసి ఆ ఆరాధ్యకి ఇచ్చే నగలు శ్రేయాకి ఇచ్చే నగలు ఇవన్నీ కూడా నాకే ఇచ్చేటట్టు చేయొచ్చు కదా అమ్మమ్మ, నీ కళ్ళ ముందు నీ మనవరాలు చక్కగా అన్నీ వేసుకుని తిరుగుతూ ఉంటుంది అని చెప్పేసి అనగానే, శ్రేయాకి ఇష్టం లేదా, ఎవరు చెప్పారు నీకు అని అనగానే, అబ్బో నాకు చాలాసార్లు చెప్పింది అని చెప్పేసి అనగానే, సరేలే అయితే అవి ఒకటా రెండా, మొత్తానికి దగ్గర దగ్గర ఎన్నో లక్షలు ఉంటాయి, మీ అత్తయ్యకి చెప్పి నీకే ఇప్పిస్తానులే అని చెప్పేసి అనగానే శ్రేయ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. పల్లవి సిస్, నేను నీ దగ్గరకు వచ్చి నాకు గోల్డ్ అంటే ఇష్టం లేదని చెప్పానా? అమ్మో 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 అమ్మో, ఇంతకాలం నువ్వు నా దగ్గర స్వార్థం లేకుండా ఉన్నావేమో అనుకున్నాను, కానీ నువ్వు పిచ్చ స్వార్థంతో నన్ను ఈ ఇంట్లో అడ్డంగా వాడుకుంటున్నావని అర్థమయ్యింది అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. ఇలా అనుకుంటూ ఉండగా శ్రేయ లోపలికి రాగానే, ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అని అనగానే, ఆ మాట నేను మిమ్మల్ని అడగాలి, మీరెందుకండి అలా ఉన్నారు అని చెప్పేసి అనగానే, ఏమీ లేదు, అమ్మ ఆస్తుల గురించి డిస్కషన్ చేయాలి అనుకుంటుంది, కానీ ఇంట్లో ఉన్న పల్లవి సంగతి అమ్మకు అర్థం కావటం లేదు, నీకు అర్థం కావటం లేదు అని చెప్పి అనగానే, అబ్బా ఏంటండి నాకు అర్థం కాంది మీకు అర్థమైంది అని చెప్పేసి అనగానే, ఒకసారి ఈ ఫోటో చూడు, పల్లవి ఆస్తి డాక్యుమెంట్స్ని కాల్చి బూడిద చేస్తుంది కదూ అని అనగానే, అవునండి అని చెప్పేసి అనగానే, అవని వదిన ఆ రోజు ఆస్తిని అక్షయ్ అన్నయ్య పేరు మీద కాకుండా నాకు, నా తమ్ముడుకు, నా చెల్లెలకు వచ్చేటట్టుగా లాయర్ దగ్గరికి వెళ్ళి నాటించిన నోటీసులు, కానీ ఆస్తి అంతా కూడా అక్షయ్ అన్నయ్య పేరు మీదకి వచ్చినట్టుగా ప్లాన్ చేసి అసలు డాక్యుమెంట్స్ని ఈ రకంగా చించి ముక్కలు చేసి బూడిద చేసింది. ఇంకా ఇంకా పల్లవిని నమ్ముకుంటే ఎన్ని కుట్రలు చేస్తుందో ఏమో అని చెప్పేసి అనగానే, అవును కానీ ఇప్పుడు శ్రీకర్ దగ్గర నేను ఓపెన్ అయిపోతే బాగోదు, కానీ పల్లవిని అడ్డంగా నేను బుక్ చేసి తీరుతాను అని చెప్పేసేసి మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది. అవని అక్కతో కూడా అనవసరంగా నేను కోపంతో రగిలిపోయాను, కానీ మమ్మల్ని పెళ్లి చేసిన అవని అక్కను పక్కన పెట్టేసేసి నన్ను అడుగడుగునా మోసం చేసిన ఈ పల్లవిని అనవసరంగా నమ్ముతున్నాను. లేదు, ఇక నుంచి అవని అక్కని ఇంటికి వచ్చేటట్టు చేస్తే అవని అక్క అందరితోనూ సమన్యాయంగా వ్యవహరిస్తుంది అని చెప్పేసేసి ఇక శ్రేయ అయితే అప్పటి నుంచి అవనికి సపోర్ట్ చేయాలని చెప్పేసేసి మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఆరాధ్య నిజానికి ఫీవర్ ఏమీ రాదు కదా, కానీ అక్షయ్ వెళ్ళిపోవటం తర్వాత డాడీ సారీ డాడీ అని ఫోన్ చేద్దాం అనుకుంటుంటుంటే ఇక ఫస్ట్ ఎన్నిసార్లు ఎత్తకపోయినా మమ్మీ దగ్గర ఉంటే మమ్మీలానే మాట్లాడతావు, నా దగ్గరికి వచ్చేస్తే ఇక మీ మమ్మీ దగ్గర మీ మమ్మీలాగా తయారవ్వవు అని చెప్పేసి అక్షయ్ అయితే కోపంతో ఫోన్ని పెట్టేస్తాడు. వాళ్ళ డాడీ అంత గట్టిగా అరిచాడని చెప్పేసేసి ఎక్కి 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 ఏడుస్తూ ఉంటుంది ఆరాధ్య. అయితే ఇంట్లో ఎవరు ఉండరు. ఇక మన ప్రణతి అలానే ఇక భరత్ వీళ్ళిద్దరూ గార్డెన్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా ప్రణతి ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక ప్రణతి భరత్ వాళ్ళు ఫోన్ ఏంటి ఇంకా ఇవ్వటం లేదు అని చెప్పేసి లోపలికి వచ్చేసరికి ఒక్కసారిగా మన ఆరాధ్య కింద పడిపోయి అయితే కనిపిస్తుంది. ఇదేంటిది, ఆరాధ్యకేమైంది అని చెప్పేసేసి ఆరాధ్యని తీసుకొని ప్రణతి వాళ్ళు అవనికి కాల్ చేసి హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తారు. ఇక అక్షయ్ అది కూడా అబద్ధమా, అవని చెప్తున్న నాటకము అనుకుంటూ ఉంటాడు. తీరా వాళ్ళ నాన్న కూడా ఫోన్ చేసి తిట్టడంతో అందరూ ఆరాధ్య కోసం హాస్పిటల్కి అయితే వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్స్ చెప్పిన మాటలు విన్న తర్వాత అవని అక్షయ్ ఇద్దరు కూడా షాక్కి అయితే గురి అవుతారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని.